తమ పార్టీ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఓటర్లను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కోరారు. చందుర్తి మండలంలోని గ్రాడ్యుయేట్ అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గ్రాడ్యుయేట్, టీచర్స్ ఎమ్మెల్సీ పోలింగ్ బూత్లను వేరువేరుగా ఏర్పాటు చేయగా మండలంలోని గ్రాడ్యుయేట్లు అలాగే ఉపాధ్యాయులు పోలింగ్ బూత్లోకి చేరుకుని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గురువారం రోజున ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చందుర్తి మండల కేంద్రంలోని పోలింగ్ బూత్ వద్ద ఓటింగ్ సరళిని తెలుసుకున్నారు. అలాగే పలువురు ఓటర్లను కలిసి తమ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వాలని కోరారు. అలాగే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తమ పార్టీ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరిపోతుంది. ఒక్క రండి మేడం, తీసుకోవాలి. మనోడు చెప్తుంది మరి ఇప్పుడు అంటే వీడియో ఫోటో రెండు.
రెండో ఒకటి వేయకుండా ఒకటే ఓటు ప్రాధాన్యత దేశాన్ని. ఓకే, ఇది మీకే. ఇంకోటి వెంకటేష్ మొదటి ప్రాధాన్యత ఓటు ప్రేమ్ నరేంద్ర రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేశాడు. ఓకే, ఇది ఉట్కూరు నరేంద్ర రెడ్డి, ఉట్కూరు నరేంద్ర ఆరు నరేంద్ర రెడ్డి మొదటి ఓటు వేసిన. ఇప్పుడే
ఇక బయట బూత్ పెట్టుకున్నారు, అయిపోయింది. మనకు లోపలికి రాకుండా అయిపోయింది. లోపలికి వచ్చి ఏజెంట్ కానీ క్యాండిడేట్ కానీ వస్తే అలో చేయండి, అలో చేసి.